ఆల్రైట్, మున్సిపాలిటీల్లో పట్టు కోసం టీబీజేపీ ప్రయత్నాలు ప్రారంభించింది. దానికి సంబంధించిన బ్రేకింగ్ ఇది. హంగ్ ఏర్పడ్డ ఒక 6 స్థానాల్లో, మున్సిపల్ స్థానాల్లో బీజేపీ ఇప్పుడు కన్నేసింది. గెలిచిన అభ్యర్థులు ఇప్పటికే క్యాంపులకు తరలించారు. రాయికల్, మెట్పల్లి, ఆదిలాబాద్, నారాయణపేట్ మున్సిపాలిటీలను కైవసం చేసుకునేలాగా బీజేపీ వ్యూహం రచిస్తోంది. కామారెడ్డి, ఖానాపూర్లోనూ బీజేపీ గెలిచేందుకు ప్రయత్నాలు చేస్తోంది. brs ఆధిక్యం ఉన్న చోట్ల కీలకంగా మారింది ఇప్పుడు బీజేపీ. కాసేపట్లో తెలంగాణ బీజేపీ నేతలు కీలక సమావేశం ఏర్పాటు చేసుకున్నారు. కావాల్సిన చోట మద్దతు తీసుకుని మరో చోట మద్దతు ఇచ్చే అంశంపై చర్చించబోతున్నారు నేతలు. దీనికి సంబంధించి మరింత సమాచారం అందించేందుకు మా ప్రతినిధి విద్యాసాగర్ ప్రస్తుతం మనకి లైవ్లో సిద్ధంగా ఉన్నారు. విద్యాసాగర్, ఎక్కడెక్కడ ఇచ్చిపుచ్చుకునే ధోరణితోటి ముందుకెళ్లాలని చెప్పేసి ఆలోచిస్తున్నారు, ఏం జరుగుతోంది?
ఎస్, మున్సిపల్ ఎన్నికల్లో బీజేపీ ఒక్క మున్సిపాలిటీని కూడా సింగిల్గా కైవసం చేసుకునే పరిస్థితి లేకపోవడంతో ఇప్పుడు హంగు ఏర్పడి అక్కడ లార్జెస్ట్ పార్టీగా నిలిచిన చోట మాత్రము ప్రయత్నాలు మాత్రం ముమ్మరంగా చేస్తుంది. రాత్రి నుంచి కూడా కొంత వేగంగా పరిణామాలు అనేవి మారిపోతున్నాయి. ముఖ్యంగా బీజేపీ సింగిల్ లార్జెస్ట్ పార్టీగా నిలిచినటువంటి ఆదిలాబాదు, కామారెడ్డి, మెట్పల్లి, రాయికల్ ఈ 4 మున్సిపాలిటీల్లో డెఫినెట్గా తమకు అవకాశం ఉంది, అక్కడ చైర్పర్సన్ సీట్ను దక్కించుకుంటామంటూ బీజేపీ ఆ వ్యూహాలు రచిస్తుంది. ముఖ్యంగా ఇప్పుడు హంగు ఏర్పడినటువంటి ప్రాంతాల్లో ఎక్కువగా brs కార్పొరేటర్లు, అదేవిధంగా ఇండిపెండెంట్లు వీళ్ళంతా కూడా డెఫినెట్గా అధికార పార్టీ వైపు వెళ్తున్నటువంటి వేళ బీజేపీ తమ అభ్యర్థులను కాపాడుకోవడానికి ఇప్పటికే ఎక్కడైతే సింగిల్ లార్జెస్ట్ పార్టీగా నిలిచిందో దానికి సంబంధించి ఒక 6 మున్సిపాలిటీలు ఉన్నాయి. వారందరినీ కూడా ఇప్పటికే క్యాంపులకు తరలించారు. ముఖ్యంగా హైదరాబాద్ శివారు కావచ్చు, ఆదిలాబాద్కు సంబంధించి అటు ఛత్తీస్గఢ్, మహారాష్ట్ర వైపు తరలించినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. వారందరినీ కూడా ఒక చోట ఉంచి మరి కాసేపట్లోనే అందరితో ఒక జూమ్ మీటింగ్ అనేది ఏర్పాటు చేసుకోబోతున్నారు. దీంట్లో ముఖ్యంగా రాయికల్, మెట్పల్లి, అదేవిధంగా ఆదిలాబాద్, నారాయణపేట్ ఈ 4 మున్సిపాలిటీలని చేజిక్కించుకోవడంతో పాటు మిగిలిన చోట్ల కూడా ఏదైతే జిన్నారం, జమ్మికుంట లాంటి ప్రాంతాల్లో తాము అభ్యర్థులు 3-4 స్థానాల్లో గెలిచినప్పటికీ కూడా ఎక్స్ అఫీషియో కాకుండా వీళ్ళ బలం అవసరమైతే అక్కడ మద్దతు ఎవరికి ఇవ్వాలి, ఒకవేళ అక్కడ మద్దతు తీసుకునే ప్రచారం ఉంటే ఎవరితో వెళ్ళాలి. ఎందుకంటే ఇక్కడ క్లియర్గా నిన్న బీజేపీ చీఫ్ రామచంద్రరావు ఎక్కడా కూడా పొత్తు పెట్టుకునేటువంటి ప్రసక్తే లేదన్నట్టు ఒక స్పష్టమైనటువంటి క్లారిటీ ఇచ్చిన నేపథ్యంలో ఒక చోట మద్దతు ఇస్తే మరొక చోట మద్దతు తీసుకోవడానికి ఉన్నటువంటి స్థానిక అంశాలు ఏంటి, వాటికి సంబంధించి అక్కడ ఉండే ప్రజాప్రతినిధులు కావచ్చు, కీలక నేతలు కావచ్చు, వారికే బాధ్యతలు అప్పగించినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఈ నేపథ్యంలోనే 6 స్థానాల్లో సింగిల్ లార్జెస్ట్ పార్టీగా ఉన్నప్పటికీ కూడా 3 నుంచి 4 స్థానాలు మాత్రమే బీజేపీ కైవసం చేసుకునేటువంటి ఛాన్స్ అయితే కనిపిస్తుంది. మరి కాసేపట్లోనే కీలక సమావేశంలో ఏ పార్టీతో మద్దతు తీసుకుంటారు, ఎక్స్ అఫీషియల్ మెంబర్లు నార్త్ తెలంగాణలో ఉన్నప్పటికీ కూడా నారాయణపేట లాంటి ప్రాంతాల్లో కొంత ఇబ్బందికర పరిస్థితులు ఏర్పడేటువంటి అవకాశం ఉంది. కాబట్టి ఇచ్చిపుచ్చుకునే ధోరణి ఏ ఏ ప్రాంతాల్లో ఉండబోతుంది, బీఆర్ఎస్కి కొన్ని చోట్ల మద్దతు ఇవ్వాల్సి వస్తే వెళ్తారా లేదా, ఎందుకంటే ఆ పార్టీతో ఎట్టి పరిస్థితుల్లో కాంగ్రెస్ ఎంత దూరమో brs కూడా తమకు అంతే దూరం అని చెప్తున్నటువంటి బీజేపీ ఇప్పుడు ఎవరి మద్దతు తీసుకోకపోతే ఎలా ముందుకు వెళ్తారన్నది మాత్రం కొంత ఇంట్రెస్టింగ్గా మారింది. ముఖ్యంగా నిజామాబాద్ కార్పొరేషన్లో సింగిల్ లార్జెస్ట్ పార్టీగా నిలిచినప్పటికీ కూడా అక్కడ కాంగ్రెస్ ఎంఐఎంతో కలిపి ఎక్స్ అఫీషియో సభ్యులతో కలిపి అక్కడ కాంగ్రెస్ వైపు మళ్ళినటువంటి పరిస్థితి నేపథ్యంలో ఇప్పుడు బీజేపీ కనీసం 3 నుంచి 4 స్థానాలైనా మున్సిపాలిటీని దక్కించుకుంటుందా లేదా అన్నది వేచి చూడాల్సింది సత్య.
రైట్ విద్యాసాగర్.